హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణలో విధులు నిర్వర్తించనున్న పీఓ, ఏపీఓ, ఇతర ఎన్నికల సిబ్బందికి ఎన్నికల రోజున నిర్వర్తించే విధి నిర్వహణ బాధ్యతలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నారు. పోలింగ్ కేంద్రాలలో వెబ్ కాస్టింగ్ ఉంటుందన్నారు. విధుల్లో పాల్గొనే ఎన్నికల సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. హనుమకొండ ఆర్డీఓ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ కోసం ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఇరవై ఆరవ తేదీన హనుమకొండ కేడీసీలో ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల సిబ్బంది ఉదయం ఏడు గంటలకు పంపిణీ కేంద్రానికి రావాలన్నారు. ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ వినియోగం కనుక పోలింగ్ సిబ్బంది అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు.
Susceptible to other types of allegations. So ఎట్టి పరిస్థితిలో ఏ పోలింగ్ స్టేషన్లో కూడా there should not be single complaint from deviation from procedure or any allegation at all. So last time లాగా ఈసారి కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో హను హనుమకొండలో almost sixty seven polling stations ఉన్నాయి, and in sixty seven polling stations కూడా కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఎనీహౌ క్రిటికల్ ఉన్నా లేకున్నా ప్రతి పోలింగ్ స్టేషన్లో వీళ్ళు వెబ్ కాస్టింగ్ అరేంజ్ చేస్తున్నారు. అండ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మైక్రో అబ్జర్వర్స్ కూడా అపాయింట్ చేస్తున్నాము. Uh, మీ అందరి పోస్టల్ బ్యాలెట్ అది ఒకటి. I request all of you, మీరు మీకు అన్- అందరికీ ఇప్పుడు ఫామ్ ట్వెల్వ్ ఇచ్చాము, and for your convenience, in the same I D O C for today date ఒక voter facilitation center in I D O C premises itself arrange చేయడం జరిగింది. సో
కాబట్టి ఎంపీడీఓస్, తహసీల్దార్స్ పోలింగ్ స్టేషన్స్లో necessary arrangements or A M F, B M F, food for polling personnel, other arrangements. ఏమైనా మనకు మళ్ళీ వర్షం వస్తే కూడా ఎక్కడైనా ఇబ్బంది లేకుండా ఓటర్స్ కానీ పోలింగ్ పర్సనల్ కానీ food and drinking water same మనం ఎట్లయితే మన ఎలక్షన్లో చేసినామో, ఎండ ఉండొచ్చు. ఎండ అయితే మనం మళ్ళీ మళ్ళీ షేడింగ్ కూడా అరేంజ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడైతే ఆల్మోస్ట్ ఆల్ మనకు చాలా వరకు ఆ, తక్కువ ఓటర్స్ ఉన్నారు, ప్లస్ మంచి స్కూల్స్ పెట్టాం కాబట్టి మండలానికి ఒకటి రెండే ఉన్నాయి కొన్ని పోలీస్ స్టేషన్. ఎక్కువ రెండు పోలీస్ స్టేషన్లు ఎక్కువ లేవు. ఏ మండ- ఏ మండలం ఓన్లీ హన్మకొండ అర్బన్ తప్ప ఇప్పుడు రెండు మూడు మండలాల్లో మూడు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎంపీడీఓస్ త్రూ పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళు సేమ్ యాజ్ గా ఫుడ్ అరేంజ్మెంట్ చేయాలని చెప్పాలి పోలింగ్ పర్సనల్కు. అదేవిధంగా ఏఎంఎఫ్, బిఎంఎఫ్, తహసీల్దార్స్ ఏదైతే చూసుకోవాలి. సెక్టర్ ఆఫీసర్ తహసీల్దార్సే కాబట్టి మీరు every two hours polling percentage, polling day రోజు every two hours sector officers collect చేసి ఏఆర్ఓస్కి ఇవ్వాలి.